ఏర్పడిన తర్వాత కార్పొరేట్ విద్యా సంస్థలు శరవేగంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థల ఫీజులు ప్రజలు భరాంచలేనటువంటి స్థితికి చేరాయి. కొన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో నర్సరీకే 70,000 నుంచి 1,00,000 రూపాయలు డే స్కాలర్స్కి వసూలు చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులేమో ఈ ఆధునిక సమాజంలో సాంకేతిక విజ్ఞానం పెరిగినటువంటి ఈ సమాజంలో తమ పిల్లలు తమ వారసులు రాణించాలంటే చదువు ఉంటే తప్ప ఈ సమాజంలో మనుగడ లేదు అనే భావనకి ప్రజలకు గురై ఈరోజు తమ కష్టార్జితమైనటువంటి కూలి నాలి పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు, చిరు వ్యాపారులు కూడా లక్షల రూపాయలు పెట్టి పిల్లల్ని చదివించలేక, ఫీజులు కట్టలేక మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీజులని నియంత్రించే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. పెన్షన్లు పంచాం, ఆ డబ్బులు పంచాం, ఈ డబ్బులు పంచాం అనే దానికంటే ప్రజలు తమ ఆదాయాల్లో నుంచి వచ్చే డబ్బుల్ని ప్రధానంగా విద్య, వైద్యం కోసమే ఖర్చు చేస్తున్నారు. అందుకనే ఫీజుల నియంత్రణ చట్టం తేవాలని చెప్పి SFI Wyra division committee ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్నారు. కోసం ఇవాళ తల్లిదండ్రులుగా మేము దానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం బలపడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.